నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, మనం ఈ రోజు వచ్చే టాపిక్ ఏంటంటే, మనకి ప్రతి నెల ఏకాదశి అన్నది వస్తూ ఉంటుంది. సో ఈ ఫిబ్రవరిలో వచ్చే ఏకాదశి విశిష్టత, అలానే ఈ ఏకాదశి నాడు తప్పకుండా చేయవలసిన పనులేంటి?
బాగుందమ్మా. ప్రతీ నెల వచ్చే విడివిడిగా ఏకాదశి గురించి దాదాపు అందరూ ఏదో ఒకటి తోచింది చెప్పుకెడుతున్నారు.
అవును.
మళ్ళీ అదే మనం చెప్తే మన ప్రత్యేకత ఉంది.
ఓకే.
కానీ ఏకాదశికున్న అద్భుతమైన రహస్యాన్ని ఎవ్వళ్ళు చెప్పటల్లా.
ఓకే.
ఏకాదశి అనగానే ఏం చేస్తున్నారు? భోజనం చేయకూడదు కదా, శిరస్నానం చేయాలట కదా, రాత్రి జాగారం. మన వాళ్ళు ఏం చేస్తారో తెలుసా అమ్మ? అన్నం తినరు సరే, అన్నం భిన్నం చేసుకు తింటారు. అంటే బియ్యం ఉండరు, బియ్యాన్ని ముక్కలు చేస్తే నూకొస్తుంది కదా, ఉప్మా చేసుకు తింటారు.
ఉప్మా చేసుకుంది.
రోజు తినేదానికంటే ఎక్కువ తింటారు దాంతో. ఇక జాగరణ, వీళ్ళ జాగరణ తెలుసా? శివరాత్రి నాడు జాగరణ ఉండాలి. హైదరాబాద్ వచ్చిన కొత్తలో డెబ్బై ఐదులోను శివరాత్రి ముందు రోజుని ఓ న్యూస్ పేపర్ దొరికేది కాదు నాకు. ఏమిటంటే మర్నాడు శివరాత్రిట ఆ పేపర్లోను ఒకటి కట్టు మీద రెండు సినిమాలు అని చెప్పి వేసేవాడు. ఈ జాగరణ చేసేవాడు దానికి పోయేవారు. ఇదే జాగరణ అంటేను కాదమ్మా. ఏకాదశి అంటే అదొక దేవత, ఏకాదశి దేవత. కొందరు రాక్షస స్త్రీ అంటారు, కొందరు ఏదో అంటారు. కాదమ్మా, తిథుల లోపల ఏకాదశి అంటే పది తర్వాత వచ్చింది. ఇది ఏకాగ్నికాండలో, యజుర్వేదంలో, ఋగ్వేదంలో అందమైన పదాలు చెప్పారు. ఒక్కో తిథికి ఒక్కొక్క దేవుడు ఉంటాడు. వాళ్ళంతా ఎక్కడున్నారు? అన్నమయ్య భాషలో నింగినున్న దేవతల నిజవాసము మన శరీరంలో ఉన్నారు, అపార్ట్మెంట్లు కట్టుకుని. అగ్నిదేవుడు నాలిక మీద ఉన్నాడు, సూర్యుడు కళ్ళల్లో చేరాడు, దిక్పాలకులు చెవుల్లో చేరారు. ఇలాగా వాళ్ళకి ఇళ్ళు లేవుటి పాపం, దెబ్బలాడారు బ్రహ్మతోటి. అయితే ఓ పని చేయండి, మనుషులో చేరిపడి ఉన్నాడు. అలా ఉన్నప్పుడు పది రోజుల పాటు ఈ పది మంది దేవతలకి అడ్డమైనది పెట్టాం పాపం, తిన్నాం, బాగుంది. మరి పదకొండో రోజునైనా కనీసం తిండ ఆపితే ఈ తిన్నవన్నీ అరిగి సక్రమైన ఆరోగ్యం వస్తుంది కదా, అది సహజం.
అవును.
చేత రోజంతా తినలేం కదా, అంచేత పది రోజుల పాటు పది ఇంద్రియాలకి తినడం పెట్టాం.
తినలేం.
అంటే పది రోజులు పది ఇంద్రియములకి ఆహారం పెట్టాం. ఇది ఆయుర్వేదం చాలా బాగా చెప్పింది. పదకొండవ రోజుని దయచేసి మంచినీళ్ళు మాత్రం తాగి ఉండండి, లేకపోతే ద్రవ పదార్థాలు, ఉపద్రవ పదార్థాలు కాదమ్మా. ద్రవం అంటే పాలు, తేనె, నీళ్లు ఇలాంటివి.
ద్రవ పదార్థ తేనె. ఉమ్. ఉమ్.
అది కూడా ఆరోగ్యంగా ఉంటే అవసరం లేదు, తీసుకోండి.
ఉమ్.
కాదు, ఓపెన్ చేయండి. ఆ రోజుని ఇష్టదేవతకు కానీ విష్ణుమూర్తికి కానీ ఆరాధన చేసి ఆరాధనని ప్రసాదంలా తీసుకోండి.
ఉమ్. ఓకే.
ప్రసాదం అంటే పళ్ళెం పెట్టుకుని నిలబడి లేదా తినేయడం కాదమ్మా.
తినేయడం కాదు.
ప్రసాదం అంటే చేతిలో సరిపడ ముద్ద, అంతవే తీసుకోవాలి.
ఉమ్. ఉమ్.
ఏకాదశ్యాంతు అహోరాత్రం భోజన కర్తవ్యం.
ఉమ్.
ఒక ఆయన పాపం శ్లోకం సరిగ్గా చదవలే.
ఉమ్.
ఏకాదశ్యాంతు అహోరాత్రం భోజనత్రయం కర్తవ్యం అన్నాడు దుర్మార్గుడు.
ఉమ్.
మూడుసార్లు భోజనం చేయమన్నాడు.
ఆ.
మూడుసార్లు చేయమని కాదమ్మా అర్థం అక్కడ. భో జనాహ, ఓ జనులారా, త్రయం కర్తవ్యం, మూడు పనులు చేయండి అయ్యా.
ఉమ్. ఉమ్. ఉమ్.
మొదటిది ఉపవాసము, రెండవది జాగరణము, మూడవది భగవద్ అర్చన.
ఉమ్. జాగ్రత్త. ఉమ్. ఉమ్.
ఇది అందుకని ఉపవాసం అంటే అర్థం తిండి మానేమది కాదు, ఉపవాసం భగవంతుని సన్నిధిలో ఉండు.
ఓకే. ఉమ్. ఉమ్. ఉమ్.
కనీసం ఆ ఒక్క రోజునైనా తప్పుడు మాటలు మాట్లాడకు, ఎవరినీ కోప్పడకు, వీలైతే మౌనంగా ఉండు, భగవద్ధ్యానం చెయ్యి.
ఓకే. ఉమ్. ఉమ్.
అంటే అది మొదటిది, అంటే భగవంతుడి సమీపంలో.
ఉమ్.
ఇక రెండవది ఏమిటి? జాగరణము. కనీసం రాత్రి పన్నెండు దాకానైనా నిద్రపోకుండా మెలకువగా ఉండు, జాగరణం.
ఉమ్.
అంటే సమీపే వాసం, జాగరణం, భజన అంటే భగవంతుడి స్తోత్రం చేయడం.
ఉమ్.
ఆ పని చేయండి. దీనివల్ల ఏం జరుగుతుంది? పిల్లవాడు పాల కోసం ఏడ్చాడు.
ఉమ్.
ఏడవగానే తల్లి వెంటనే పాలివ్వదు, ఓ క్షణం ఆగుతుంది. ఎందుకని బాలానాం రోదనం బలం. అప్పుడు ఏడ్చినప్పుడు వాడి పొట్టలో ఉండే నరాలన్నీ ఇలా ఇలా కదిలితే తాగిన పాలు జీర్ణం అవుతాయి త్వరగాను.
కాదు. ఉమ్.
అందుకని తల్లులు ముట్టుడు తల్లులు అంటారు, తర్వాత పాలిస్తారు.
ఉమ్.
అలాగే మనం కూడా పది రోజులు తిన్నాము, పదకొండో రోజుని కాడేటి ఇలా చెప్తే వింట కదా ఎవడును.
ఉమ్. ఉమ్. ఎవరైనా.
అందుకని పురాణాల్లో కథలు ఏర్పడ్డాయి.
ఉమ్.
స్వామి నిద్రిస్తున్నప్పుడు రాక్షసులు వచ్చేవారు.
ఉమ్.
అంచేత ఆయన ఆలోచించాడు, అస్తమన నేనేం పెడతాను, నాకు మనిషిగా అనగా నేను సంకల్పం చేసి ఒక మహాతల్లి ఆవిర్భవించింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆవిడ ఏకాదశి మాత.
ఉమ్.
ఒక్కొక్క నెలలో ఒక్కో రూపంలో ఉంటుంది.
ఉమ్.
మనకి స్కాంద పురాణం, పద్మ పురాణం చాలా విస్తారంగా ఇచ్చారు. అవి చెప్పడానికి పురోహితులు చాలామంది ఉన్నారు, నేను చెప్పక్కల, ఎవడు చెప్పని చెప్తున్నాను.
ఉమ్. ఉమ్.
అప్పుడు ఆవిడికి అన్నాడు, ఏమయ్యా రాక్షసుని తమ్మను అబ్బవుతున్నావు, నన్ను చూసి పిశాచాన్ని అనుకుంటారు కంగారు పడి జనాలు.
ఉమ్.
ఇదే లేదమ్మా, దానివల్ల నీకు పవిత్రత వస్తుంది. నీ ద్వారా నన్ను సేవించుకున్నారు కనుక వాళ్ళకి పుణ్యమే కాదు, నీ అనుగ్రహం కూడా వాళ్ళకి లభిస్తుంది.
లభిస్తుంది.
ఏం కంగారు లేదమ్మా. అందుకనే భీష్ముడు మరణించింది ఏకాదశి, స్వామి నిద్రపోయేది పవన ఆయన శయన ఏకాదశి, మెళకువ తెచ్చుకునేది ఇంకో ఏకాదశి. మూడు కోట్ల మంది దేవతలు మొట్టమొదటిగా కళ్ళు తెరుస్తుంటే వచ్చేది ముక్కోటి ఏకాదశి.
ఓకే.
ఇలాగే ఏకాదశి వైభవం ఇలాంటిది. అంచేత కనీసం ఉత్తర రోజుల్లో కాకపోయినా ఏకాదశి నాడైనా తెలతెలవారుతుండగా స్నానం చెయ్యండి. తెలతెలవారుతుండగా స్నానానికి ఒక గంట చెప్పాల్సి ఉంటుంది. వేరే స్నానం చెయ్యండి. ఎలాగా? ఆడవాళ్ళైతే ఒంటి మీద వస్త్రంతోటే స్నానం చెయ్యాలి. మగవాళ్ళైతే కట్టుకున్న కండువ భుజం మీద కండువాతో చేయాలి. అది వ్రతానికి సంకేతం.
ఓకే.
ఈ వ్రతం తప్పారు గోపికలు కృష్ణుని భర్తగా పొందాలని చెప్పి యమునానది గడ్డి బట్టలన్నీ గట్టు మీద పెట్టి లోపల స్నానం చేసి బయటకు వచ్చి ఇలా నిలబడేవారట. గాలి గాలిపోయింది. మళ్ళీ ఆ బట్టలు ఓసారి కట్టిన బట్టలు ఇరవై ఐదు రోజులుగా తీసేవారు కాదు. ఇప్పుడు జూన్స్ అప్పటి నుంచే వచ్చింది.
<laughs>
స్వామి గొళ్ళు మండింది, బట్టలు ఎత్తుకుపోయాడు. ఇంతే కాదు, ఎత్తుకుపోయింది దేనికి? పవిత్రం చేయడానికి. వాళ్ళు బయట మీరు అలాగే వస్తే ఇస్తారన్నాడు ఆయన. మనం ఇదే అంటాం తప్ప, కానీ వాళ్ళు వచ్చేసరికి ఏమంటే తెలుసా, నీళ్లలోంచి వస్తుండగానే ఈయన చేతిలోంచి బట్టలు మాయమై వాళ్ళ ఒంటి మీదకి వచ్చాయి. ఇది ఎవ్వడూ చెప్పడు పురాణాల్లో.
అవును.
అంటే ఏమిటి, మనం పండగ చేసుకునేటప్పుడు కానీ వ్రతం ఇది చెయ్యండి, ఇది అది చెయ్యండి మీరు, ఇది ఏకాదశి వ్రత మహాత్యము ఇదన్నమాట. ఏకాదశి నియమాలు పాటిస్తే, అందుకనే పెద్ద పెద్ద స్వాముల వారంతా కూడా ఖచ్చితంగా ఉంటారు ఉపవాసం. మన వాళ్ళు ఉంటారు, ఏకాదశి చచ్చిపోతున్నామండి, ఏ వ్రతం ఏమిటో, దేవుడు తిట్టడం దేనికి, నీకు ఇష్టమైతే ఉండు, లేకపోతే దండం పెట్టి ఊరుకో. ఇది ఏకాదశి నాడు గనక ఈ పని చేసినట్టయితే పదకొండు మంది దేవతలు రక్షిస్తారు. ఎవరు వాళ్ళు? పదకొండు మంది సూర్య భగవానుడు.
పదకొండు మంది.
ఏకాదశ రుద్రులు అంటారు, ద్వాదశ ఆదిత్యులు అంటారు కదా. ఏకాదశ రుద్రులు మరుద్దేవతలు.
ఓకే.
వాళ్ళు పదకొండు మంది. రుద్రుడు అంటే మరుద్దేవతలు అర్థం ఉంది. శివునికి కూడా పదకొండు రూపాయలు ఉన్నాయి ఆయన. అలాగే పదకొండు వాళ్ళు ఇంకోటి వస్తారు సూర్య భగవానుడు. వీళ్ళందరూ కూడా మనకి ఆనందాన్ని కలిగిస్తారు. అంటే మరుతులు అన్నాం కదా, అంటే ఏమిటి, లోపలంతా ఖాళీ ఏర్పడితే ఎయిర్ సంచారం బాగుంటుంది కదా, అదనమాట. అంటే వాయు సంచారం. ఇది ఇంత సైన్స్ ఉంది దీంట్లో, వేదం ఉంది, తత్వం ఉంది.
దీంట్లో.
అందుకని ఏకాదశి నాడు బాబు కంగారు పడకండి, మీ నచ్చిన దైవం కులదైవం ఎవరుంటే ఆ కులదైవాన్ని ఆరాధించండి. విష్ణువుని ఆరాధించమని ఉంది కానీ అది చెప్పట్లేదు, ఉంది.
ఓకే గురు.
లేదు మీ కులదైవం చెయ్యండి. ఆ రోజున దయచేసి వేరే పదార్థాలు తినకండి.
ఓకే.
ఏమిటది? మాంసము కానీ మద్యము కానీ మరొకటి కానీ వద్దు, శిరస్నానం చెయ్యండి అనగానే ఓ పెద్ద ఆవిడ అడిగింది, పెద్ద ఆయన నా పెద్ద ఆవిడని ఆయన నేను వణుకుతూ స్నానం చేయలే, ఏమన్నా మార్గం ఉందా?
ఉమ్. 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 ఉమ్.
అమ్మా నీకోసం పరశురాముడికి చెప్పాడు ఒకసారి పుష్కరుడు అన్న ఆయన, చేసే నీళ్ళ లోపల ఏడు కానీ పదకొండు కానీ ఆవగింజలు వేయండి, వేసి చేత్తోటి ఇలా ఇలా కదిపితే కెరటాల్లో వస్తాయి కదా, ఆ నీళ్లు స్నానం చేయండి, గంగలో స్నానం చేసిన పుణ్యము.
ఉమ్. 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 పుణ్యం వస్తుంది.
ఇది విష్ణు ధర్మోత్తర పురాణంలో ఉంది. దీని పేరు సర్షప స్నానము.
ఉమ్.
అందుకని చెప్పి ఏకాదశి నాడు హాయిగా భగవదారాధన చెయ్యండి. శుభ్రంగా భోజనం చేయగలిగితే కొంతవరకు చేయి మానేయండి, జాగ్రత్తగా ఉండండి. వీలైతే బ్రహ్మచారులు కానీ పెళ్ళి కావలసిన ఆడపిల్లలు కానీ ఉంటే వాళ్ళు ఒట్టి నేల మీద చాపడుతూనే ఉండండి.
ఉమ్. ఉమ్.
తద్వారా వాళ్ళకి క్షేమం కలుగుతుంది.
ఓకే అండి.
ఆడపిల్లకైతే ఒక క్షేమం ఏమిటి, ప్రతి నెల అవాంతరం వస్తుంది, ఆ సమయంలో ఆరోగ్యం కలుగుతుంది వాళ్ళకి.
ఉమ్. ఉమ్.
ఇన్నున్నాయి అమ్మ. గంగబెల్లువ కమండలంలో ఇమిడేనా అని చెప్పి చిన్న ప్రశ్న లోపల ఇంత కథ చెప్పించావు నా చేత, ఇంకా మిగిలిపోయింది కదా.
<laughs> ఉమ్.
అది ఏకాదశి మహత్యము.
ఉమ్.
దీనికోసం ప్రతి పురాణంలో ఎక్కడొక్కడ చెప్తూనే వచ్చారు.
ఉమ్.
ఇంతవరకు చెప్పిన విశేషాలు మరి మిగిలిన చోట దొరకవు గనక ఇవి చెప్తున్నాం అన్నమాట. అది సంగతి, అది జాగ్రత్తగా చేసుకోండి. శుభం.
ఓకే గురుగారు, మన ఏకాదశి విశిష్టత గురించి బాగా తెలియజేశారు, ధన్యవాదాలండి.
నమస్కారం.